మేడిపల్లి మండలం తొంభరావుపేట గ్రామంలో డి ఫిఫ్టీ టూ కెనాల్ తూమ్ ద్వారా రాయికల్ మండల గ్రామాలకు ఎస్ఆర్ఎస్పీ నీటిని వదలగా గ్రామ రైతు నాయకులతో కలిసి డి ఫిఫ్టీ టూ తూమ్ను పరిశీలించారు Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సహకారంతో డి ఫిఫ్టీ కెనాల్ తూమును నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు. తూము ఏర్పాటుతో చెరువులో జలజల సంతరిస్తున్నాయని అన్నారు. పదిహేను గ్రామాలకు నీటి సదుపాయం, భూగర్భ జలాలు పెరిగాయని, రాయికల్ మండలంలో ఒక కోటి ముప్పై నాలుగు లక్షలతో ఆరు చెక్ డ్యాముల నిర్మాణం, భూగర్భ జలాలు పెరిగాయని ఆయన అన్నారు. నేడు రాయికల్లో మూడు వందల ఎకరాల ఆయకట్టు ఎండిపోయే పరిస్థితి ఏర్పడిందని, నేడు ఎస్ఆర్ఎస్పీలో ఎనిమిది టీఎంసీల నీరు మాత్రమే ఉందని, ఎస్ఆర్పీ స్టేజ్ వన్ ఆయకట్టుకు నీటి కొరత లేకుండా చూడాలని ఆయన కోరారు.
Jagityal జిల్లా మేడిపల్లి మండలంలోని తొంభరావుపేట గ్రామానికి, అదేవిధంగా పోర్మల్ల, మైతాపూర్, రాయికల్, చెర్లకొండాపూర్ నుండి మొదలు పెడితే ఇటిక్యాల, మూటపల్లి, కొత్తపేట, ఎంపల్లి వెంకట్రావుపేట, బోర్నపల్లి, జగన్నాథ్పూర్, సాతారా, రేగుంట ఇవన్నీ గ్రా మళ్ళీ సిరిసిల్ల దాకా తీసుకుపోవచ్చు. కాకుండా ఎస్ఆర్ఎస్పి ఈసారి భగవంతుని దయ వల్ల ఏడు నెలల వరకు వర్షాలు పడకుండా ఏడు నెలలో వర్షాలు బాగుపడి ఎనిమిదో నెల వరకు నిండిపోయింది. మరి దాన్ని వరద కాలువ ద్వారా నీళ్లను తరలించుకుపోతా ఉన్నారు. దీన్ని నేను తీవ్రంగా ఆక్షేపిస్తా ఉన్నా. Jagityal శాసనసభ్యునిగా ఏదైతే ఎగువ ప్రాంతానికి ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్ అంటారు దీన్ని, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్ ఆయకట్టు ఒక్క ఎకరం కూడా ఎండద్దు. ఎర్రటి ఎండాకాలంలో కూడా గత మూడు సంవత్సరాలుగా ప్రతి చెరువు కూడా నింపుతా ఉన్నాం తాట్లవాయి అవతల దానిక. ఈ రకంగా మళ్ళీ ఈసారి కూడా ఈ చెరువులన్నీ ఇక్కడ తాట్లవాయి వరకు కావచ్చు, బీర్పూర్ మండలంలో మంగళ వరకు కావచ్చు, Jagityal మండలంలో గుట్రాజపల్లి వరకు కావచ్చు, అటు ధర్మపురి వరకు ఈ ప్రాంతం అంతా కూడా చెరువులతో మళ్ళీ ఎండాకాలం కూడా జలకళ ఉండాలంటే ఈ ఎస్ఆర్ఎస్పి నీరును వరద కాలువ ద్వారా కిందికి తరలించొద్దని చెప్పి నేను రైతన్నల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ పరిష్కారం ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా అతి త్వరలో కనుగొనాలి. మీరు వృధాగా పోతున్న నీరును కాపర్ డ్యామ్ వేసి టెంపరీగా లిఫ్ట్ చేసి వాటి వాడుకోవాలి. ఎస్ఆర్ఎస్పి నీటిను ఏ విధంగా అయితే గత నాలుగు సంవత్సరాలుగా కాళేశ్వరం మన వరప్రధాని, రైతన్నలకు వరప్రధాని, తాగునీటికి వరప్రధాని అయిన కాళేశ్వరం ప్రాజెక్టు కొద్దిగా దెబ్బతిన్నా అని పునరుద్ధరించాలి అని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, కోరుతా ఉన్నా. Thank you. సహకరించారు. అట్లనే మా రాయికల్ సంజయ్ రెడ్డి కూడా నాకు ఫోన్ చేసిండే, నీళ్ళు సరిపోతలేదు సార్ అని చెప్పి. ఇట్లా అందరం కలిసి ఈరోజు నాలుగు సంవత్సరాల నుంచి కూడా నిరంతరం ఎండాకాలంలో రాయికల్ పట్టణంలో చెరువు చుట్టుపక్కల ఉన్న ఎక్కడ కూడా భూగర్భ జలాలు ఎండిపోకుండా కావచ్చు, కింది వరకు దాదాపు పదిహేను గ్రామాలు వస్తాయి ఇక్కడ నుండి లెక్క పెడితే. ఇవాళ పదిహేను గ్రామాలకు నీళ్ళు వచ్చినాయి. దాంతో పాటుగా ఎక్కడికక్కడ మైతాపూర్లో ఆరు చెక్ డ్యాములు కట్టినట్టు ఇట్కాల్లో రెండు చెక్ డ్యాములు, మూటపల్లి చెక్ డ్యామ్, కొత్తపేటది కొత్తపేటది పూర్తయిపోయింది, బోర్నపల్లి కూడా పూర్తయిపోయింది. ఇట్కాలది కొంత మిగిలింది, మూటపల్లిది కొంత మిగిలింది. అదేవిధంగా ఇక్కడ కూడా అయిపోయినాయి. అంటే ఈ రకంగా ఎక్కడికక్కడ నీళ్ళను మనం కట్ట చేసుకుంటూ పోవడం జరిగింది. దానివల్ల భూగర్భ జలాలు పెరిగి బ్రహ్మాండంగా పంటలు పండుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం దురదృష్టం మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగిపోవడంతో ఆ పక్క రెండు పిల్లర్లు కూడా దెబ్బతిన్నాయి. వాటిని తొందరగా పూర్తి చేసి మళ్ళీ కాళేశ్వర నీళ్లు వృధాగా ఇప్పుడు ఎండాకాలంలో కూడా బాగా వారుతుంది. ప్రాణహిత, దాని పేరే ప్రాణహిత, అంటే ఎప్పుడు సజీవంగా పారేది. ఇప్పుడు కూడా ఆరు వేల క్యూసెక్లు, అంటే ఇప్పుడు మన కెనాలు ఎన్ని నీళ్లు పోతున్నాయో కానీ నీళ్లు అటే గంగ పాలవుతున్నాయి, గో సముద్రం పాలవుతున్నాయి. దాన్ని వెంటనే పునరుద్ధరించి మీ డోర్నకల్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, కోదాడ, హుజూర్నగర్ నీళ్ళ మంత్రి. ఎందుకంటే మేడిపల్లి కాడ డి ఫిఫ్టీ వన్ ఉండే, తాటిపల్లి కాడ డిస్ట్రిబ్యూటర్ నెంబర్ యాభై మూడు ఉండింది. యాభై రెండు అనేది ఏ కాలం చేతనో యాభై రెండు నెంబర్ తూము పెట్టలేదు. రైతులు కొంత భూమి ఇబ్బంది అవుతుందని సహకరించి ఒప్పించి ఒప్పించి ఇవాళ ఇక్కడ తూము పెట్టడంతో తుంబర్రావుపేట చెరువు నిరంతరం నిండుగా ఉంటున్నది. దాంతోపాటుగా పోర్మల చెరువు నిండుగా ఉండి మైతాపూర్ వాగు వారి దానిపైన కోటి ముప్పై లక్షలతో ఆరు చెక్ డ్యాములు కట్టాం. ఎక్కడికక్కడ కూడా నీరు ఆగడం వలన అక్కడ యాదవులకు కావచ్చు, గంగపుత్రులకు కావచ్చు, రైతన్నలకు భూగర్భ జలాలు పెరిగి మా గౌడన్నలకు, మామిడి తోటల వారికి అందరికి కూడా బావులకి బ్రహ్మాండంగా నీళ్ళు వచ్చాయి. తర్వాత మైతాపూర్ వాగు నుండి రాయికల్ చెరువులోకి రావడం, గతంలో రాయికల్లో వర్షాకాలం వస్తే చెరువు తెగిపోతుందనే పరిస్థితి చాలాసార్లు చూసినాం. ఎండాకాలం వస్తే చుక్క నీళ్ళు లేని పరిస్థితి. అటువంటి సందర్భంలో గత నాలుగు సంవత్సరాలుగా నిరంతరం నిండుగా నీళ్ళుండి ఇప్పుడే పెద్దలు మున్సిపల్ చైర్పర్సన్ హనుమల్లు గారు, గణరాజిరెడ్డి గారు మార్కెట్ చైర్మన్, ప్యాక్స్ చైర్మన్ మిత్రులు మల్లారెడ్డి గారు, కౌన్సిలర్ శ్రీధర్ రెడ్డి గారు, ఇతర నాయకులు కూడా చెప్పిన దాని ప్రకారం అక్కడ మూడు వందల ఎకరాల ఆయకట్టు ఎండిపోయే పరిస్థితి ఉన్నది రాయికల్ది. తప్పకుండా చెరువు తూములోకి వెళ్ళి నీళ్ళలా చూడాలంటే ఇక్కడికి వచ్చి ఇవాళ తొంభరావుపేట నాయకుల సహకారం, రైతన్నల సహకారం, పూర్వల మా భూమిరెడ్డి అన్న, రాజన్న అందరి సహకారంతో తూము ఓపెన్ చేసుకోవడం జరిగింది. నీళ్లు మంచిగా రెండు ఫీట్ల ఫ్లో తోటి వెళ్తూ ఉన్నాయి. తొంభరావుపేట చెరువు నిన్నటి నుండి అది నిండిపోయింది. ఇక పోర్మల నిండి నెక్స్ట్ మైతాపూర్కి వస్తాయి. మరి ఈ రకంగా ఎక్కువ పంటలు పండాలి, రైతు సంతోషంగా ఉండాలనే ఆలోచనతోటి గత ప్రభుత్వం ఉన్న నిర్ణయానికి అనుగుణంగా Jagityal నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించడంతో మరి ఒక డాక్టర్గా నాకు ఈ పౌర్మల, తొంభరావుపేట, మైతాపూర్ రైతన్నలతోటి, కుటుంబ చాలా మందితోటి నాకు డాక్టర్గానే చాలా పరిచయాలు.